Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చిందను వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ వడ్డిపల్లి మార్కెట్లో 15 కిలోల బాక్సు, పలమనేర్ వడ్డిపల్లి మార్కెట్లోనూ 15 కిలోల బాక్సులే, పలమనేర్ మార్కెట్ కూడా 15 కిలోల బాక్సే. ఈ రెండు మార్కెట్లో ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చిందను ఆదివారము 29వ తారీఖున 6వ నెల 2025 సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. నిన్నటి మీద వడ్డిపల్లి మార్కెట్లో, పలమనేరు మార్కెట్లో టమాటా ధరలు అనేది పెరిగాయి. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వడ్డిపల్లి మార్కెట్లో 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే 3 గ్రేడ్ కాయలు టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్, 15 కిలోల బాక్సు. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 250 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ 15 కిలోల బాక్సు వడ్డిపల్లి మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 250 నుంచి 330 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్ 330 రూపాయలు టాప్ ధర. చూసారు కదా ఈరోజు వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. అలాగే పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక పలమనేర్ మార్కెట్ 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే 3 గ్రేడ్ కాయలు టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 250 రూపాయల వరకు టాప్ ధరలో నిలిచాయి friends. First quality top and top rate చూసుకుంటే కనుక 250 నుంచి 330 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. వడ్డిపల్లి, పలమనేర్ మార్కెట్ రెండు ఒకే విధంగా ధరలు అయితే పోతూ ఉన్నాయి ఫ్రెండ్స్. 330 రూపాయలు టాప్ అండ్ టాప్ పలమనేర్ మార్కెట్. వడ్డిపల్లి కూడా అంతే సేమ్ అదేగా వెళ్తున్నాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.